అదేవిధంగా పలమనేరు సంబంధించి గతంలో మన ఎమ్మెల్యే గారు పలమనేరు ముద్దుబిడ్డ అమరన్న గారు దీని ముందు I camp పెట్టడం జరిగింది, హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు కూడా మన మాజీ మంత్రివర్యులు అమరన్న గారు చేయడం జరిగింది. అంతేకాకుండా పిల్లల ఆరోగ్యము బాగుండాలి అనే ఉద్దేశంతో ఎవ్రీ మంత్ హెల్త్ చెకప్ కూడా పెడుతున్నారు. మీరు మా పిల్లవాళ్ళని అడగాల్సింది ఒకటే, పిల్లవాళ్ళు స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఏం చెప్పినారు, స్కూల్లో ఏమైనా హోంవర్క్ ఇచ్చినారా, ఫస్ట్ హోంవర్క్ ఫినిష్ చేయండి అనేసి తల్లిదండ్రులు పిల్లవాళ్ళ మీద కేర్ తీసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మన పిల్లల మీద కేర్ తీసుకుంటామో ప్రైవేటు పాఠశాలల కన్నా మన గవర్నమెంట్ స్కూల్లో మంచి చదివే అవకాశం ఉంటుందనేసి దీని మీద పూర్తి బాధ్యత ఎవరికి ఉండాలంటే తల్లిదండ్రులకు ఉండాలన్నమాట. కాబట్టి మన పిల్లల్ని మనము భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా బాగా చదివి ఉన్నతమైన శిఖరానికి వెళ్ళాలనేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఈరోజు విచ్చేసిన పేరెంట్స్ అందరికీ ఒక కొత్తగా అనిపించింది, ఎందుకంటే గతంలో ఎప్పుడు లేదు ఇలాంటి కార్యక్రమం. ఇది మన మంచి ప్రభుత్వం అనేది ఎటువంటి సందేహమే లేదనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.
మన సమావేశానికి విచ్చేసినటువంటి women and child development officer గారైన శివ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము. మన సమావేశానికి విచ్చేసినటువంటి
నాన్ ఇన్స్టిట్యూషనల్ కేర్గా జిల్లా బాలల పరిరక్షణ సమితిలో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department కలెక్టరేట్లో నేను వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మేము గమనించిన విషయాలలో చాలా వరకు కొన్ని మీతో షేర్ చేసుకోవాలనేసి ఇంకా చాలామంది పేరెంట్స్ వచ్చారు కాబట్టి నేను అనుకుంటూ అందుకే ఇక్కడ మేము డిపార్ట్మెంట్ అందరం కూడా ప్రతి స్కూల్ కూడా కవర్ చేయాలనేసి వచ్చాము. సో అందులో నేను ఇక్కడ పలమనేరుకు రావడం జరిగింది. ఇక్కడ పిల్లలకి ఏం కావాలి అనేది గవర్నమెంట్ తరఫున మేము అన్నీ చేస్తున్నాం. స్కూల్స్లో ఏమేం చేయాలి, ఎడ్యుకేషన్ పరంగా కానీ, వాళ్ళకి ఫుడ్ పరంగా కానీ, మధ్యాహ్నం కానీ ఏదైనా కానీ అన్నీ చేస్తున్నాం. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఇంటి దగ్గరికి రీచ్ అయిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ప్రేమానురాగాలు అనేది చాలా తగ్గిపోతున్నాయి అనేది మా ఎస్టిమేషన్లో మేము తెలుసుకుంటున్నాం. ఎందుకు అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే హాఫ్ ఆఫ్ the part స్కూల్లో గడుపుతున్నారు, హాఫ్ ఆఫ్ the time ఇంట్లో గడుపుతున్నారు. కానీ సమాజం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము అని అనుకుంటే ఎంతసేపు డబ్బు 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 అనే ఒక విషయంతో పిల్లల్ని వాళ్ళతో ఒక 5 నిమిషాలు మనం గడుపుతాము అనే ఆలోచన కూడా తగ్గిపోతా ఉంది. అవునా కాదా? ఎవరన్నా గడుపుతున్నారు ఒక 5 నిమిషాలైనా పిల్లలతో? తెల్లవారితో లేసామా, వాళ్ళకి ఫుడ్ వండి పెట్టామా, వాళ్ళకి స్నానం చేయించామా, స్కూల్కి పంపించేసామా, తర్వాత మన పనికి మనం వెళ్ళిపోతున్నాం. అట్ the same time సాయంత్రం వచ్చామా, వాళ్ళకి కావాల్సింది ఫుడ్ వండి పెట్టామా, కూర్చోబెట్టేసామా, పడుకున్నామా, నిద్రపోయినామా. కానీ ఒక 5 నిమిషాలు కూర్చోబెట్టుకొని తన ఒడిలో పిల్లల్ని పడుకోబెట్టుకొని, నాన్న ఏం జరిగింది స్కూల్లో, ఏ విషయాలు చెప్పారు, నీకేమన్నా హోంవర్క్ ఇచ్చారా, లేకపోతే నీకేమన్నా కావాల్సిందా, లేకపోతే ఇంకేమన్నా నేను వచ్చి మాట్లాడాల్సింది ఏమన్నా ఉందా స్కూల్లో, లేకపోతే ఇంకేమన్నా నీడ్స్ ఉన్నాయి మీకు అని ఎవరన్నా క్వశ్చన్ చేస్తున్నారా మీ పిల్లల్ని? ఒక 5 నిమిషాలు మీ ఒడిలో పడుకోబెట్టుకొని కనీసం నీ ప్లానింగ్స్ ఏంటి, నువ్వు ఎలా చదువుకోవాలనుకుంటున్నావు, భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు, నీకేం కావాలన్నా నేనున్నాను ధైర్యంగా, తల్లిదండ్రిగా మేమున్నాము అనేది ఎవరన్నా మాట్లాడుతున్నారా అనేది అనుకుంటే చాలా వరకు తగ్గిపోతా ఉంది. ఈ తల్లిదండ్రి ప్రేమ ఎక్కడైతే తగ్గిపోయిందో అక్కడే లవ్ అఫైర్స్ కానీ, పోక్సో కేసులు కానీ, స్కూల్ డ్రాప్అవుట్స్ కానీ, చైల్డ్ లేబర్ కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువైపోయినాయి. అందరిలో ఉందంటే అందరిలో లేదు. ఎక్కడ తల్లిదండ్రి ప్రేమ తగ్గిపోయిందో అక్కడ ఆటోమేటిక్గా చైల్డ్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే తనకి ఒక ప్రేమ అనేది కావాలి ఆ టైంలో, అంటే షేర్ చేసుకోవాలి, విషయాలు షేర్ చేసుకోవాలి. ఆ షేర్ చేసుకోవడం అనేది ఎవరి దగ్గర దొరుకుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్తారు ఎవరైనా కానీ. కామన్గా పిల్లలు చైల్డ్ సైకాలజీ అలా ఉంటుంది. సో మీ పిల్లల్ని మీరు మినిమం, డబ్బు కాదు ముఖ్యం, పిల్లల భవిష్యత్తు. ఆ రోజుల్లో మనం తల్లిదండ్రులు మనల్ని అలా అనుకుని ఉంటే మనం ఈ స్థాయికి వచ్చేవాళ్ళమా? ఇంత పద్ధతిగా పెరిగే వాళ్ళమా? లేదు. ఈ కంటిన్యూషన్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే తల్లిదండ్రుల నుంచే కావాలి. ప్లస్ అవ్వాతాతలు ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళ కనుసందల్లో పెరిగేవాళ్ళు ఒకప్పట్లో. కానీ ఇప్పుడు అలా ఏం లేదు. వచ్చామా పోయామా, తల్లిదండ్రి ఒక 5 మినిట్స్ ఉన్నారా, ఆ నైట్ టైం కూడా ఏదో వాళ్ళకి సెల్ ఇచ్చేస్తే వాళ్ళ రూమ్లో వాళ్ళు, వీళ్ళ రూమ్లో వీళ్ళు ఇలా గడిపేస్తున్నారు. అది కాదు కావాల్సింది. ప్రతి బిడ్డకి కూడా తల్లి తండ్రి ప్రేమ, అన్న తమ్ముడు, అక్క చెల్లెలు, ఫ్యామిలీ అనేది ఎప్పుడైతే అట్మాస్ఫియర్ కల్పిస్తారో ఆటోమేటిక్గా తన గోల్ రీచ్ అవ్వడానికి ప్లస్ తన ఎలా ఉండాలి, ఎలా పద్ధతిగా పెరగాలి, స్కూల్లో ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా తన బాడీలో అలవాటు అయిపోతుంది. ఎప్పుడైతే మీరు ఆ ప్రేమానురాగాల్ని ఇవన్నీ లేకుండా చేస్తున్నారో అప్పుడే తప్పు దావులకన్నిటికీ కూడా అలవాటు పడిపోతున్నారు. మాకొచ్చే కేసులు ఎలా ఉన్నాయంటే, ఒకప్పట్లో చైల్డ్ మ్యారేజెస్ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళు తల్లిదండ్రే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే తల్లిదండ్రికి కూడా తెలియకుండానే పిల్లలు వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. 14-12 సంవత్సరాలకే కూడా వెళ్ళిపోయే పిల్లలు ఉన్నారు చాలా వరకు. ఆ స్థాయికి తీసుకొచ్చేస్తున్నాము అని అంటే ఎక్కడా తప్పు జరుగుతుంది అంటే ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అయిపోతా ఉంది. మీరు కనీసము మీ పిల్లల్ని కూర్చోబెట్టుకొని సాయంత్రం కానీ మార్నింగ్ కానీ మీ ప్రేమానురాగాలను అందించండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. మాట్లాడి తనకేం కావాలి మంచి మాటలు మాట్లాడండి. కొద్ది మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా ఆ పిల్లల్లో ప్రవర్తన అనేది మారుతుంది. సమాజంలో బాల్య వివాహాలు కానీ, పోక్సో కేసులు కానీ, ఈ స్ట్రీట్ చిల్డ్రన్ కానీ ప్రతి ఒక్కటి తగ్గుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బృందానికి అందరికీ కూడా thank you.